ఫ్రీ బస్సు బాగానే ఉంది. అంటే డబ్బులు ఉన్న వాళ్ళతో చూసుకుంటే డబ్బులు లేని వాళ్ళకి దీని మీద కొంతమంది హాస్టల్స్ పిల్లలు ఉంటారు, వాళ్ళ పేరెంట్స్ వెళ్ళడం రావడము, వాళ్ళకి ఇప్పుడు ఇంతకుముందు వెళ్ళాలంటే వాళ్ళకు డబ్బులు బాగా ఖర్చు అవుతుండే. ఇప్పుడు నార్మల్ ఎట్లా అంటే ఇప్పుడు హైదరాబాద్ సిటీలో ఉన్నారు, ఆ మోత్కూరు, హన్మకొండ ఇలాంటి ప్లేసెస్ ఉంటాయి కదా, వెళ్ళి రావడానికి వాళ్ళు ఒక వారానికి ఒకసారి పోయినా కూడా కనీసం వాళ్ళకు ఒక ఐదారు వందలు ఖర్చు అవుతుండే. ఇప్పుడు అవి కూడా సేవ్ అవుతున్నాయి. వారానికి ఒకసారి కాకుండా ఒక నెలకు ఒక ఐదు వందలు వేసుకుని నెలకు ఒక రెండు వేల రూపాయలు అట్లా సేవ్ అవుతున్నాయి వాళ్ళకి పోయి రావడానికి. అట్లా పిల్లల్ని చూసుకోవడం అయినా, ఈ స్టూడెంట్స్ ఉంటారు, వాళ్ళకి ఇంతకుముందు బస్ పాస్ తీసుకుంటే వెయ్యి రూపాయలు, పదిహేను వందలు అట్లా అవుతుండే. అవి ఒక నెలకు ఒక వెయ్యి రూపాయలు సేవ్ అవుతూ ఉంటాయి. అంటే మన స్మార్ట్ పాయింట్లో కానీ, రిలయన్స్లో కానీ, మోర్లో కానీ ఇలాంటి వాళ్ళకు చాలా డబ్బులు సేవ్ అవుతున్నాయి.